మహాజ్యోతిర్మయాయాలంపురి క్షేత్ర విరాజనే జోగుళా శక్తియుక్తాయాం బ్రహ్మేశానాయ మంగళం. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అతిపెద్ద శైవక్షేత్రంగాను, శ్రీశైల మహాక్షేత్రానికి పశ్చిమద్వార క్షేత్రంగాను విరాజిల్లుతున్నటువంటి ఉత్తరవాహిని తుంగభద్ర తీరాన వెలిసినటువంటి నవలింగ దివ్యధామ క్షేత్రం శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈరోజు అత్యంత వైభవోపేతంగా ప్రారంభం కావడం జరిగింది. వేద పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య ముక్కోటి దేవతామూర్తులకు ప్రతుల వంటి గోమాతను పూజించి ఆలయం చుట్టూ ముమ్మూరు సార్లు ఊరేగించిన ప్రదక్షిణ చేసిన తర్వాత గర్భాలయంలో కొలిచిన జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి దగ్గర ఆనతి స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహించి యాగశాల ప్రవేశంతో ఇక్కడ గణపతి పూజలు, పుణ్యాహవాచనం, ఋత్విక్వర్ణ, ప్రధాన మండపారాధనలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రదోషకాలంలో మృత్సంగ్రహణ వంటి కార్యక్రమాలు జరుగుతాయి. అనంతరం ప్రదోషకాలంలో ధ్వజారోహణ కార్యక్రమంతో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. రేపు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం 5 గంటల నుంచే అభిషేకాలు జరుగుతాయి. రుద్ర నమక చమకాలతో భక్తులకంతా కూడా ఉదయం నుంచి రాత్రి వరకు లింగోద్భవన కాలం వరకు నిర్విఘ్నంగా అభిషేకాలు జరుగుతాయి. మధ్యాహ్న వేళలో మహానివేదనకు మాత్రమే కొంత సమయం బ్రేక్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సమయంలో ప్రతిరోజు ఎలాగైతే త్రికాలార్చనలు నిర్వహించడం జరుగుతుందో మహాశివరాత్రి రోజు అష్టకాలార్చనలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం అంతా కూడా సాధారణ అభిషేకాలు జరుగుతాయి. యామకాల పూజలు రాత్రి నుండి యామకాల పూజలు జరుగుతాయి. లింగోద్భవన కాల అనంతరం జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. అదేవిధంగా బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతిరోజు త్రికాల సమయంలో ఆలయం చుట్టూ బలిహరణ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కళ్యాణోత్సవం అనంతరం ఉదయం సాయంత్రం వాహన సేవలు పురవీధుల గుండా నిర్వహించడం జరుగుతుంది. పారువేట, అదేవిధంగా రథోత్సవ కార్యక్రమం మహాశివరాత్రి మరుసటి రోజు ప్రదోషకాలంలో సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఆచారానికి స్వాగతం పలుకుతూ రథోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. తదనంతరం ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం వివిధ వాహన సేవల్లో పురవీధుల గుండా జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారు భక్తులను అనుగ్రహిస్తారు. పారువేట అనంతరం మరుసటి రోజు తీర్థావళి కార్యక్రమం, అవభృత స్నానం, అదేవిధంగా పూర్ణావతి కార్యక్రమం, ధ్వజ అవరోహణ కార్యక్రమంతో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. కాబట్టి ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తూ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారిని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో దర్శించి స్వామివారిని సేవించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
అందరికీ నమస్కారం. శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం అలంపూర్ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానంలో అత్యంత వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు ఈ రోజుతో ప్రారంభమయ్యాయి. గణపతి పూజ, గోపూజతో ప్రారంభమైన ఈ ఉత్సవాలు నిరంతరాయంగా 18వ తేదీ వరకు కొనసాగుతాయి. ఉత్సవాల్లో భాగంగా అత్యంత విశేషమైన మహాశివరాత్రి పర్వదినం ఈసారి ఆదివారం రావడంతో భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని దేవాదాయ శాఖ వారు అంచనా వేసి ఉన్నారు. ఈ రద్దీకి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. ఏర్పాట్లలో భాగంగా గత సంవత్సరం 25,000 నుంచి 30,000 మంది భక్తులు దర్శించుకున్నారని అంచనా ఉన్నందున ఈసారి ఆ రద్దీ పెరిగే అవకాశం ఉంది అని అంచనా వేసి దాదాపు 40 నుంచి 50,000 మంది భక్తులు దర్శించుకున్నప్పటికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లను మార్పిడి చేయడంతో పాటు ఉచిత దర్శనము, ప్రత్యేక దర్శనము, స్పర్శ దర్శనం చేసుకునే భక్తులందరికీ ప్రత్యేకంగా లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా స్వామివారి అభిషేకంలో పాల్గొనే భక్తులకు కూడా ప్రత్యేకంగా లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్సవాల్లో భాగంగా మనకి టెంపుల్లో ఎక్కువగా శివస్వాములు దర్శనం చేసుకునే అవకాశం ఉన్నందున శివస్వాములు మనకి తుంగభద్ర నది దగ్గర స్నానాలు ఆచరించడానికి వీలుగా అక్కడ షవర్లు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ వీటిని గమనించుకోవాలి. శివస్వాములు మనకి ఈ ఉత్సవాల్లో పాల్గొని వాళ్ళు స్పర్శ దర్శనం చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించాము. దీంట్లో భాగంగా మనకు శివరాత్రి రోజు మార్నింగ్ 5:30 నుంచి కంటిన్యూస్గా అభిషేకాలకు అనుమతి ఇచ్చి ఉన్నాము. భక్తులు ఎవరైనా ఉంటే టికెట్ కౌంటర్లో టికెట్ చెల్లించి అభిషేకానికి పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాము. దీంతో పాటుగా మనకి స్వామివారి అమ్మవారికి కళ్యాణం అనేది లింగోద్భవ పూజ జరిగిన అనంతరము మనకి ఆ స్వామి అమ్మవార్ల కళ్యాణం ఉంటుంది. ఈ కళ్యాణంలో పాల్గొనే భక్తులు కూడా టికెట్ పొంది కళ్యాణంలో పాల్గొనవచ్చు. దీంతో పాటుగా శివస్వాములు ఇక్కడ ఆకాశ దీప ప్రజ్వలన చేసిన అనంతరము వాళ్ళు వాళ్ళ స్వామి వాళ్ళ మాలలు విరమించుకోవడానికి ఇక్కడ అవకాశం కల్పించాము. దయచేసి భక్తులందరూ కూడా ఈ ఏర్పాట్లను, ఇక్కడ ఉన్న సూచనలను గమనించి దర్శనాలు చేసుకోగలగాలని కోరుకుంటా ఉన్నాము. దీంతో పాటు మనకి రథోత్సవం 16వ తారీఖు రోజు సాయంత్రం రథోత్సవం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్వామివారికి వివిధ వాహన సేవలతో స్వామివారి ఉత్సవాలు జరుగుతాయి. రథోత్సవంలో భక్తులు పాల్గొనేవారు కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశాము. దీంతో పాటు భక్తులకి దేవాదాయ శాఖ తరపునతో పాటు వివిధ సేవా సంస్థలు కూడా నిరంతరాయంగా మజ్జిగ, మంచినీళ్లు, దాంతోపాటుగా ఫ్రూట్స్ని పంపిణీ చేస్తూ ఉన్నారు. భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. దాంతోపాటుగా ఇక్కడ ఎవరైనా కొంచెం ఎక్కువ రద్దీ ఉండడం వల్ల అపస్మారక స్థితికి చేరినప్పటికీ కూడా ఇక్కడ మనకి మన వైద్య ఆరోగ్య శాఖ తరపు నుంచి ప్రత్యేకంగా క్యాంప్స్ పెట్టున్నాము. ఇమీడియట్గా అక్కడ అంబులెన్స్లు ఉంటాయి, క్యాంప్స్ ఉంటాయి. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే భక్తులందరూ ఉపవాసంతో ఉంటారు కాబట్టి కొంచెం ఏమైనా ఇబ్బంది ఉంటే వెంటనే కంట్రోల్ రూమ్ని సంప్రదించాలని కోరుతా ఉన్నాము. అన్ని సిబ్బంది శాఖల సమన్వయంతో కలెక్టర్ గారు ఇటీవల కోఆర్డినేషన్ మీటింగ్లో చెప్పిన విధంగా అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాట్లన్నీ పూర్తి చేసి ఉన్నాము. భక్తులు కూడా సిబ్బందికి ఇక్కడ ఉన్న వారికి అందరికీ సహకరిస్తూ దర్శనాలు చేసుకుని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.